సమాజ మార్పు మంచి చదువుతోనే సాధ్యమవుతుందని, పుట్టుకతోనే ఎవరు గొప్పవారు కారని, మంచి వ్యక్తిత్వం నడవడికతోనే అది సాధ్యమవుతుందని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. షాద్నగర్కు చెందిన పసుపుల శ్రీనివాస్ సరితల పదవి విరమణ సందర్భంగా స్థానిక నాయ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో వారికి పట్టణంలోని నక్షత్ర ఫంక్షన్ హాల్లో ఘన సన్మాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ముఖ్య అతిథిగా హాజరై వారిని ఘనంగా సన్మానించారు. అదేవిధంగా ఎమ్మెల్యేను సైతం నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శాలువతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన శ్రీనివాస్ ఎందరో విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు తీర్చిదిద్దారని, ఇలాంటి వారు సమాజానికి ఎంతో అవసరమని ఆయన కొనియాడారు. కష్టపడితేనే ఉన్నత శిఖరాలకు చేరుకుంటామని, సమాజంలో గౌరవం ఏర్పడుతుందన్నారు. సంఘ ఉన్నతికై తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన సంఘం పెద్దలకు హామీ ఇచ్చారు. అనంతరం సంఘం పెద్దలు పలువురు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో పుట్టిన శ్రీనివాస్ కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరుకొని మరెందరికో మార్గదర్శిగా నిలవడం అభినందనీయమని వారు కొనియాడారు. నాయి బ్రాహ్మణ సంఘం ఉన్నతి ఎందరం కలిసి ఐకమత్యంగా పోరాడదామని పిలుపునిచ్చారు. సమాజంలో ప్రతి నాయి బ్రాహ్మణ కుటుంబం ఉన్నతమైన శిఖరాలకు చేరుకునేలా కృషి చేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయుర్వేదిక్ డాక్టర్లు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సారంగపాణి, నాయి బ్రాహ్మణ ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షుడు బాలరాజ్, షాద్నగర్ అధ్యక్షుడు వెంకటముని, కార్యదర్శి శ్రీనివాస్, అధ్యక్షులు దయానంద, ప్రొఫెసర్ రమాదేవి, ఓయూ విద్యార్థి విభాగం అధ్యక్షుడు రాజేష్, షాద్నగర్ తాలూకా మహిళా కార్యదర్శి అంజమ్మ, కోశాధికారి నరసింహులు, కార్యవర్గ సభ్యులు Basappa, deputy MRO Rajesh, market committee vice chairman Babar Khan, Congress party నేతలు తిరుపతి రెడ్డి, ఇబ్రాహీం, రఘు, బాలరాజు గౌడ్, మునావర్ కుటుంబ సభ్యులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
Sir, one second. One second, sir.
నాయకులు తన వృత్తిని ముందుకు సాగిస్తూ పిల్లలను కానీ మంచి చదివించుకుంటూ ముందుకు సాగాలి.
ఓకే.
సభాధ్యక్షులు వెంకటముని సార్ గారు మరియు ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా యాంకరింగ్ నేను చేయగలనని అంజమ్మ టీచర్ గారు.
విరమణ జరిగిన మరి తన ఆత్మీయులను మరొకసారి కలుసుకోవాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం. నేను ఉదయం వాకింగ్ చేస్తున్నా, 6 గంటలకు 6:15 వచ్చింది. ఏంటంటే మరి ఈ కార్యక్రమానికి నాయ బ్రాహ్మణ అతిరథ మహారథులు, వారి కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు, కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా పుట్టుకతోని ఎవ్వరం గొప్ప వాళ్ళం కాదు, పుట్టిన తర్వాత తన వ్యక్తిత్వంతోని సమాజంలో తలెత్తుకునే విధంగా వారు ప్రవర్తించడం వల్లనో దేని వల్లనో గుర్తింపు వస్తూ ఉంటుంది. ఇలా కుగ్రామంలో పుట్టి, అప్పరాలలో పుట్టి, కొత్తకోటలో చదువుకొని ఉద్యోగం రీత్యా షాద్నగర్కు వచ్చి అందరి మధ్యలో ఎవరితోని ఏలెత్తి చూపెట్టుకోకుండా తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి తన బాధ్యతలను మైమర్చకుండా అందరి మెప్పులు పొంది భార్యాభర్తలు ఇద్దరు కూడా పదవిని పొందడం, వారు ఈ రోజు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉన్నారు. ఏ ఇబ్బందులు లేకుండా చురుకుగా చాలా చలువగా అందుకొని ఉంటారు. కాబట్టి సీనన్న ముఖ్యంగా మరి ఆ భగవంతుడు ఈ నాయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టించినందుకైనా గ్రామీణ ప్రాంతాలలో ఇవాళ కూడా ఈ యొక్క మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసులు ఎవరైతే ఉన్నాయో రజక, నాయ బ్రాహ్మణ, వడ్డెర, కమ్మరి, కుమ్మరి, ఈ జాతులన్నీ కూడా సేవకులుగా గ్రామాలలో ఉన్నారు. కానీ వారి జీవితంలో ఒక మలుపు మళ్ళిందంటే, మలుపు తిరిగిందంటే సీనన్న ఒక అంకిత భావంతో నేను చదువుకోవాలి, చదువుకొని నేను సమాజానికి మా కుటుంబానికి ప్రయోజకులు కావాలని చెప్పి
119 అసెంబ్లీ స్థానాలు ఉండగా బీసీ ఎమ్మెల్యేలు కేవలం 19 మంది మాత్రమే, అనగా కేవలం 16% మాత్రమే. మరి ప్రజాప్రతినిధులుగా కేవలం 16% మంది ఉంటే మనకు న్యాయం జరుగునా? మనం బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళం, మనల్ని ఎవరు కూడా పై లెవెల్లో సపోర్ట్.
కాబట్టి ఇవన్నీ కూడా ఆయన చెప్పారు విధానంలో మాకు చాలా సంతోషకరం. అమ్మ, మీకు ధన్యవాదాలు.
అందరం కలిసి ఉద్యోగులు అందరం కలిసి ఈ సంఘాన్ని స్థాపించి 2007.
ఐక్యత లేదు. నదులు ఎంతైనా ఉండాలి, చిన్న పిల్ల కాలువలు వచ్చి నదులు కలిసి బంగాళాఖాతంలో కలిసినట్టు మనకు ఏ విధమైన సంఘాలు విడిగా ఉండని, ఏ కుల సంఘాలు ఉండని, ఏ ఉద్యోగ సంఘాలు ఉండని, ఏ రాజకీయ సంఘాలు ఉండని, చివరిగా మనం ఐకమత్యంతో నాయ బ్రాహ్మణం అనే సమైక్యతతో ఉండాలని, ఆ విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన నాయ బ్రాహ్మణ బంధుమిత్రులకు అందరికీ తెలియజేస్తూ నేను విరమిస్తున్నాను. ధన్యవాదాలు.
అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలు, మరి ఈ ప్రత్యేకమైనటువంటి సమావేశం యొక్క ఉద్దేశం మన పసుపుల శ్రీనివాస్ గారు వారి సతీమణి అయినటువంటి హరిత గారు వారి యొక్క మన ఈనాటి కార్యక్రమం మనం ఆత్మీయ సమ్మేళనంలో వారి యొక్క ఉద్యోగ పదవీ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశాల్లో.
అనేది మన జాతికి ఇచ్చింది. అయితే మన నాయబ్రాహ్మణ సోదరులు మన జాతిలో కూడా జాతి రత్నాలు ఉన్నారు. ఒక కుండెడు రత్నాలను తీసుకుంటే అందులో ఒక దూషణ మాత్రం ఇక్కడ ఆహ్వానించబడ్డది. వాళ్ళు కూడా వాళ్ళ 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 రంగాలలో కృష్ణార్థులు. అదేవిధంగా వాళ్ళ రంగాలలో ఎంత ప్రావీణ్యత ఉన్నా బయట సమాజాన్ని కూడా దశాదిశ తెలిపిన గొప్ప వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం వాళ్ళు వస్తారు. వాళ్ళు సమాజానికి నాయబ్రాహ్మణ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కింద మనం ఏం నష్టపోతున్నాం, ఏం సాధించుకోవాలి అనేది సందేశాన్ని వాళ్ళు ఇస్తారు. వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు ప్రావీణ్యం అయితేనే సమాజాన్ని కూడా మన సమాజాన్ని బలపరుస్తూ మనం ఏ దిశగా మనం ప్రయాణించాలనేది వాళ్ళు మీకు విశదీకరించి చెప్తారు.
అయినటువంటి విషయాన్ని స్పష్టంగా మనకు అర్థమయ్యే రీతిలో కూడా రెండు మాటల్లో చెప్పి ఒక నిమిషంలో ముగించారు. అది 100% కరెక్ట్. ఎందుకంటే కమింగ్ టుగెదర్ is unity. దగ్గరికి రావడం అనేటువంటిది ఒక యూనిటీ. మనలో మనకు దగ్గరికి వచ్చేటువంటి ఒక స్వభావాన్ని పెంపొందించుకోవాలి. అది పెంపొందించుకోవాలన్నప్పుడు మాత్రమే మన లోపల ఐక్యత ఉంటుంది. ఐక్యత ఉన్నప్పుడే బలం ఉంటుంది. బలం ఉన్నప్పుడే సాధన జరుగుతుంది. మనం ఏది సాధించాలన్నా ఐకమత్యమే బలం అనేటువంటి యొక్క పదాలు చెప్పుకోవడమే కాదు, ఆచరణలో చూపించగలగాలి. ఈ ఆచరణలో చూపించడానికి థింకింగ్ టుగెదర్ is progress అంటారు. కమింగ్ టుగెదర్ is unity అన్నప్పుడు థింకింగ్ టుగెదర్ is progress అంటారు. మనలో మనము ఒకే ఆలోచన పరంపరలో ముందుకు వెళ్ళగలిగినప్పుడు మన యొక్క సమాజంలో కూడా మన కుల పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కులం కోసం మాత్రమే ఆలోచించేటువంటి యొక్క విధానాల లోపల సమిష్టిగా ఒకే విధంగా ఆలోచించగలిగినప్పుడు మన లోపల ఆ యూనిటీ అనేటువంటిది గట్టిగా నిలబడుతుంది. మన ఆలోచన కూడా ఒకటిగా కావాలి. ఎప్పుడైతే ఆలోచన ఐక్యత ఒక దగ్గరికి వస్తాయో సక్సెస్ ఈ
రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులకు విజ్ఞప్తి చేయదలిచిన మరి అంటరాని కులాల్లో మనం ఈ రోజు వరకు ఇంకా కొనసాగడం కొంత ఇబ్బందికరమే. అదేవిధంగా హైదరాబాద్లో ఒక 10 సంవత్సరాల క్రితం రవీంద్ర భారతి లాంటి ఎన్నో కళా వేదికల మీద సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు నేను ఒకటి వారిని.
కొత్త పోకడ, న్యూ ట్రెండ్ ని సృష్టించిండ్రు హరిత మేడం అండ్ శ్రీనివాస్ సార్. ఎందుకు అంటే ఎప్పుడైనా రిటైర్మెంట్ ఫంక్షన్ అనగానే మనకంటే గొప్ప వాళ్ళని, అంటే గొప్ప గొప్ప అధికారులను పిలుస్తారు, బాగా అక్కడ వరకు సన్మానం చేయించుకుంటారు, చేయిస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఒక కొత్త ట్రెండ్ ని సృష్టించినటువంటి ఈ సభకు కొన్ని ప్రత్యేకతలు కనిపిస్తున్నాయి. అంటే ఒక రిటైర్మెంట్ ఫంక్షన్ ని తన కమ్యూనిటీ పార్టిసిపేషన్ గురించి, తన కమ్యూనిటీ మొబిలైజేషన్ గురించి, ఈ కమ్యూనిటీ యొక్క డెవలప్మెంట్ గురించి ఉపయోగపడాలని ఈ ప్రోగ్రామ్ ఇలా అరేంజ్ చేసినందుకు మరొకసారి వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏవైనా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందున్నాను. సభ డయాస్ అలంకరించినటువంటి అందరికీ మరియు డయాస్ ముందున్నటువంటి అందరికీ కూడా శుభాభినందనలు, నమస్కారాలు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాం? ఒకటి పొలిటికల్ పార్టిసిపేషన్, రాజకీయ భాగస్వామ్యం గురించి, అలాగనే సమాజంలో మన యొక్క స్థానం గురించి.
స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నాయ బ్రాహ్మణ ఆత్మీయులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు చేస్తున్నటువంటి పుణ్య దంపతులు సీనన్న గారు, హరిత గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతో మందిని సమాజంలో విద్యావంతులుగా తయారు చేసి వాళ్లకు విద్యా వృత్తులు నేర్పి సమాజంలో గౌరవంగా బతికే ఒక ఉన్నతమైనటువంటి సమాజం, ఉన్నతమైన సమాజం తయారు చేయడానికి గౌరవప్రదమైన హోదా నుంచి ఈరోజు విరమణైనందుకు వారు చేసిన సేవకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మన ఆత్మీయుల్ని, మన నాయ బ్రాహ్మణుల్ని, మన కులాన్ని, మన యొక్క ఉన్నటువంటి విద్యా ఉద్యోగ రంగంలో మనకున్న స్థానం ఏంటనే విషయాలు కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వేదిక మీద ఉన్నటువంటి విద్యావంతులు ఈ సమాజం పట్ల, ఈ వ్యవస్థ పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి విద్యావంతులు కాబట్టి వాళ్ళు పే బ్యాక్ సొసైటీ, మళ్ళీ మన సమాజాన్ని మన కాడ తీసుకురావడానికి వాళ్ళు బాధ్యతాయుతంగా వచ్చే సమాజానికి దిశానిర్దేశం చేయాలిగా.
పదవి విరమణ ఆత్మీయ సమ్మేళనానికి ఆహ్వాని అందుకున్నటువంటి ఇక్కడ స్టేజ్ పైన ఉన్నటువంటి పెద్దలకు, మరి ఇక్కడికి వచ్చినటువంటి అతిథులకు అందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ అందరూ జర సైలెన్స్ ఉండాలి. జర అల్లరి ఉన్నది ఇక్కడ వెనక వాళ్ళకి వినబడతలేదు ఇక్కడ మాట్లాడిన పెద్దలు. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మనందరికీ స్వాగతించినటువంటి పశువుల సీనన్న, మరి అంజమ్మ టీచర్ గారికి, ఇక్కడ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు మరి ప్రత్యేక ధన్యవాదాలు. అన్న పశువుల శ్రీనివాస్, పశువుల హరిత అన్న, ఇక్కడ మన నాయి బ్రాహ్మణుల పేరు చెప్పుకోవడానికే కొంతమంది మనకు తెలియట్లేదు. మంచి మంచి ప్రముఖులు, డాక్టర్లు, మేధావులు, టీచర్లు అందరూ బాగానే ఉన్నారు. కానీ మనలో కూడా మనము నాయి బ్రాహ్మణులు అని చెప్పుకోవడం. మరి గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులు కూడా చాలా మంది ఉన్నారు. మరి మీరు ఇంత పెద్ద స్థాయిలో చాలా మంది ఉన్నారు కాబట్టి మరి మనము నాయ బ్రాహ్మణుల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళను కూడా అరే మనం కూడా మన నాయ బ్రాహ్మణ సేవా సంఘం ఉంది, మరి ఇంత పెద్ద ఎత్తున ఉన్నాము అని గర్వంగా మనం చెప్పుకున్న నాడే అసలైన నాయ బ్రాహ్మణ ఉన్నలకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వాస్తవానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నాయ బ్రాహ్మణుల దాంట్లో ఫస్ట్ ఏం చేస్తామంటే చదువుతాం. అన్న దయచేసి ఏమనుకోకండి, ఫస్ట్ మనకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో మన చిన్నప్పటి నుంచే మన పిల్లలు చదివించాలి ఖచ్చితంగా. వెనుకబాటుతనం మనం ఎడ్యుకేషన్ పరంగానే, ఆయుధం అనేది మన చదువు, చదువు పరంగానే అన్ని విద్యలు నేర్స్తాం. ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తామంటే డైరెక్ట్ పోగానే మనం ఏదో మన షాపులో పెట్టి మన కుల వృత్తిని నమ్ముకొని బతుకుతుంటాం. అలా చేసినా పర్వాలేదు, కానీ ఎడ్యుకేషన్ పరంగా కొనసాగించాలి. మరి ఇక్కడ ఉన్న
చేసే వాళ్ళకు రిటైర్మెంట్ అనేది తప్పదు. ఇప్పుడు ఆ సారు టైర్డ్ కాకుండా రిటైర్డ్ అయితే అయ్యిండు. మనం టైర్డ్ కాకపోయినా రిటైర్డ్ అయితే సగం ఏజ్ వచ్చే వరకు పోతుంది. అదేవిధంగా ఈరోజు నేను ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఎక్కువ విషయాలు మాట్లాడడానికి జనాలకు ఓపిక ఉండదు, ఎందుకో లాస్ట్ వరకు క్లారిటీగా ఏర్పడతలేదు కూడా. అయితే నాయీ బ్రాహ్మణ సంఘం ఇప్పుడు మనకు ఈనాటి సమాజంలో చూడండి, కొన్ని క్యాస్ట్ల వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ కోసం హాస్టల్స్ పెట్టడం కానీ, ఎవరైతే ఇంకా డెవలప్మెంట్ కానీ మిగతా వాళ్ళ కోసము సేవ ట్రస్ట్ పెడుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే మనం ఒక రిజర్వేషన్ పొందినాము, ఒక స్థాయికి వచ్చినాము, మిగతా జనాలకు అంటే ఈ రిజర్వేషన్ ఫలం పొందినాం కదా, దాంట్లో ఇంత ప్రతిఫలం. మీరు గమనించండి, కొన్ని మతాల వాళ్ళకు వచ్చే ఆదాయం లోపంతో వాళ్ళ కమ్యూనిటీకి లేదా వాళ్ళ మతానికి సేవ రూపంగా చేస్తారు. మనకి ఎక్కడో దేవాలయాల ట్రస్ట్ చేసే కంటే మనం పొందిన ప్రతిఫలం కాబట్టి కొంత చేసుకొని, ముఖ్యంగా మొత్తం మనం అందరూ ఉద్ధరించమని కాదు, కానీ ఇప్పుడు కొంతమంది గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు పిల్లలు. అలాంటి పిల్లలకు ఒక రెసిడెన్షియల్ స్కూల్ సిస్టమ్ ఉంది. అందులో అది కొంచెం గవర్నమెంట్ స్కూల్ కంటే కూడా రెసిడెన్షియల్ సిస్టమ్ ఒక చక్కని ప్లాట్ఫామ్, కొంచెం మంచిగా పోతుంటారు, మంచిగా డెవలప్మెంట్ కానీ స్కోప్ ఉంది. కాబట్టి మనం అలాంటి పిల్లలకు ఒక మన ఉద్యోగస్తులు ఏం చేయాలంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కనీసం అప్లై చేసి వస్తుంటే వాళ్ళ తాలూకా కేంద్రంలో ఒక మంచి ట్యూటర్లు పెట్టి మనం కొంచెం కోచింగ్ ఇప్పిస్తే వాళ్ళు బాగుపడితే మన కమ్యూనిటీలో కొంచెం ఎడ్యుకేషన్లో కానీ లేకపోతే ఎంప్లాయ్మెంట్లో కానీ వస్తే అది మనం చూసి మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కొంత డబ్బైనా మనము సాయం చేయడంలో ఆ దేవుడు కూడా కరుణిస్తాడని నేను చెప్పదలుచుకున్నాను సార్. ఆ దిశగా ఆలోచన చేయండి ప్లీజ్. ఇంకోటి ఏంటంటే తప్పుగా భావించొద్దు, మనము మన కమ్యూనిటీ అని కాదు కానీ కొంచెం కొంతమంది ఎట్లుంటుందంటే ఈగోయిజం. కొన్ని హయ్యర్ క్లాస్లో చూస్తే మనోడు ఎమ్మెల్యే అంటే అందరూ సపోర్ట్ చేస్తారు, కానీ కొన్ని కమ్యూనిటీలో లేదంటే వాళ్ళు.
మరి అదేవిధంగా వారి సతీమణి అధ్యక్షత వహించినటువంటి మరియు ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు. ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. అయితే ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు, ముఖ్యంగా ఏంటంటే చిన్న పరిచయం, నా పేరు జర్మయ్య, నేను టీచర్గా పనిచేస్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ టీచర్గా సర్దార్ నగర్లో. నివాసం నేటివ్ వచ్చేసి అక్కడ కోట్పల్లి, వికారాబాద్ డిస్టిక్ కోట్పల్లి, ప్రజెంట్గా షాద్ నగర్లో ఉంటున్నాను. అయితే ఈ కార్యక్రమం లోపల మన సంఘము అనేటటువంటిది, మన కులము, మనం నాయి బ్రాహ్మణులము, మన మంగళవాళ్ళము అనేటటువంటిది అలా కొద్దిమంది అనుకుంటుండొచ్చు. నేను కూడా వర్క్ చేస్తాంలోకి రావడం జరిగింది. చాలా మంది కులం చెప్పుకోవడానికి కొద్ది మంది మాత్రమే ఇబ్బంది పడుతుండొచ్చు, కానీ అలాంటిది ఏం లేదు. కాకపోతే ఇంతకు ముందు డిప్యూటీ సర్పంచ్ అన్నాడు చూడండి, తప్పకుండా ముందు మన పిల్ల, అది ప్రభుత్వ పాఠశాల అయినా సరే ప్రైవేట్ పాఠశాల అయినా సరే, మంచి విద్యను అందించాలి. వారి ముందు మనం విలువలను పెంపొందించేటటువంటి విధంగా మనం వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చినట్లయితే మన వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ వస్తున్నటువంటి ప్రముఖులు అందరూ కూడా మన సంఘం లోపల మంచి స్థానాలలో ఉన్నారు. కాబట్టి నేను అనుకుంటున్నాను, మీ దగ్గర చిన్నవాడిని అయినా సరే కానీ ఒక జనరేషన్ దాదాపు మారిపోతుంది మనది. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ అనేటటువంటి తప్పకుండా మంచి ఎడ్యుకేషన్తో మంచి స్థాయిలో మన వ్యవస్థ అనేటటువంటిది, మన యొక్క సంఘం అనేటటువంటిది ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ పనిచేసినా సరే వాళ్ళ పిల్లలకు మాత్రం మంచి విద్యను అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ప్రతి ఒక్కరూ ఆ ఉన్నత స్థాయికి ఎదగకపోవచ్చు. కాకపోతే వారి యొక్క పరిస్థితులను బట్టి, వారి యొక్క నాలెడ్జ్ని బట్టి వారికి సంబంధించినటువంటి ఉద్యోగం పొందడం జరుగుతుంది. కాబట్టి ఏ వృత్తి అయినా సరే నిజాయితీగా అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తే చాలు. అది.
పిలుచుకొని
వారికి ఒక సన్మానం చేయాలని ఒక ఆలోచనతో మేము ఇక్కడికి రావడం జరిగింది. వారు వారి కుటుంబం కూడా ఒక మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ లో జన్మించినప్పటికీ ఒక సమాజంలో మనం కూడా తలెత్తుకొని జీవించాలని ఒక దృక్పథంతో వారు మంచి చదువులు చదువుకొని టీచర్లుగా అయ్యి వారి కుటుంబాన్ని కూడా ఒక ఉన్నతమైన చదువులు చదివించుకున్న పిల్లలను ఈ సమాజంలో ఒక నాయి బ్రాహ్మణులు కూడా ఈ స్థాయిలో ఉంటారు అనిపించుకోవడానికి ఇది ఒక నిదర్శనం. రేపు భవిష్యత్తులో కూడా ఎవరమైనా చదువు, ఉన్నతమైన చదువులు చదువుకుంటే సమాజంలో తలెత్తుకొని తిరగవచ్చు కాబట్టి, తలెత్తుకొని బతకొచ్చు కాబట్టి ఈ పోటీ తత్వం సమాజంలో ముఖ్యంగా చదివే ముఖ్యం కాబట్టి చదువుకుంటే వారి యొక్క కుటుంబం రూపురేఖలు, వాళ్ళ దశ దిశ మారుతుంది కాబట్టి అన్నిటికీ చదువే ముఖ్యం కాబట్టి ఇలా అంత ఉన్నతమైన కుటుంబంగా ఈరోజు వారు పరమీవనం పొందినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ఉత్సవాలను గత 8 సంవత్సరాలుగా సంఘీయులందరూ కూడా జరుపుకుంటూ వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ధన్వంతరి జయంతి ఉత్సవాలను హైదరాబాద్ లోని తెలుగు యూనివర్సిటీ నాంపల్లి దగ్గర వచ్చే నెల అక్టోబర్ 26వ తారీఖు ఆదివారం రోజున జరపడం జరుగుతుంది. ఈ సందర్భంగా నూతనంగా వైద్య విద్యలో ప్రవేశించేటువంటి అన్ని స్పెషాలిటీల వాళ్ళందరూ, అన్ని సిస్టంల వాళ్ళందరూ కూడా వాళ్ళ విద్యార్థులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులను కూడా అభినందిస్తూ వైద్యులుగా వారి సమాజ సేవలో అత్యున్నతమైనటువంటి సేవలు అందించి కీర్తి ప్రతిష్టలు పొందాలని చెప్పి, అలాగే సంఘీయుల్లో అచీవర్స్ కానివ్వండి, ఒక విధమైనటువంటి రివార్డ్స్, అవార్డ్స్ పొందినటువంటి అన్ని వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సన్మానించడం జరుగుతుంది. కావున ఈ సూచన మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అక్టోబర్ 26వ తారీఖు ఆదివారం రోజున అందరూ కూడా ధన్వంతరి జయంతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
భార్య హరిత గారు, నేను శ్రీనివాస్, ఇద్దరం రిటైర్మెంట్ సందర్భంగా మా నాయ మా భార్య పేరు హరిత, ఇద్దరం రిటైర్మెంట్ సందర్భంగా ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము.
సంఘ సభ్యులందరూ.
ఆ ప్రోగ్రామ్కి మా నాయ బ్రాహ్మణ సోదరులందరినీ కూడా ఇన్వైట్ చేశాను. ప్రతి ఊరికి, ప్రతి విలేజ్ కి తగిలి అందరు రమ్మని ఆహ్వానిస్తే నాపై ప్రేమతో అందరు కూడా వచ్చారు. నాకు మరీ మరీ సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి మీటింగ్ ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు చేశారు. ప్రతి ఒక్కరు వచ్చారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు. మన కులముని అందరూ ఇలానే ఏకతాటిపై ఉంటే మనం ఏమైనా సాధించుకోగలము. ఆ సాధించుకోవడానికి ఎప్పటికైనా ఎవరితోనైనా కలిసికట్టుగా ఉండాలి. అందరి పరిచయం ఉంటుంది, ఒక రకంగా ఉంటది. ఎవరో వాళ్ళెవరో వీళ్ళెవరో అంటే కాదు, మన కులం ఒకతాటి మీద లేక మనం ఏం సాధించలేకపోతున్నాము. ఆ సాధించడానికి ఇది ఒక మొదటి పునాది అవుతుందని నేను ఆశిస్తున్నాను. మరి వచ్చిన సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన.